హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి మా వాడి బుక్కులు నా తల ప్రాణం తొక్కొచ్చిందనమాట. నిజంగా పిల్లలు చదువుతున్నారంటే తల్లికి ఎక్కువ రెస్ట్ లేకుండా అయిపోతుంది కదా, సేమ్ ఫీలింగ్ అండి. ఫ్రెండ్స్, అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు మోర్ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. మా వాడి బుక్కులు కట్టలేయాలని 10 రోజుల నుండి పెండింగ్ పడిపోతుంది అనమాట. రోజు మా వాడు ఊరికి పోయి వచ్చి మళ్ళీ కంటిన్యూగా స్కూల్కి కూడా వెళ్తున్నాడు. ఎప్పుడో వేయాల్సినట్లు ఈరోజు వేద్దాం రేపు వేద్దాం ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ టైం అంతా అయిపోయిందనమాట. ఇంకా ఎలాగో వాడికి ఒక వారం టైం ఇచ్చినారనమాట. అడ్మిషన్స్ జరుగుతున్నాయి కదా, ఫస్ట్ స్టార్టింగ్ అయితే 1 వీక్ ఏం జరగవు అనమాట. వాళ్ళకంటే బుక్స్ ఏం చెప్పరనమాట. జస్ట్ అందరూ జాయిన్ అయ్యే వాళ్ళు, న్యూ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ జాయిన్ అవుతుంటారు అనమాట. ఇంకా సోమవారం నుండి కంటిన్యూగా క్లాసులు అయితే జరుగుతున్నాయన్నమాట. మా వాడు బుక్స్ తెచ్చుకోమన్నారు, మా బుక్స్ తెచ్చుకోమన్నారు నన్ను అని ఇంకొకటేమైనా అనమాట. ఏం చేసినానంటే ఇంకా నిన్న నైట్ వేద్దామనంటే నాకు కొంచెం బద్ధకం, పడుకునే లోపు నిద్రపోయినా అనమాట. నైట్ వేద్దాంలే అనేసి ఇంకా టైం లేదనమాట. కరెక్ట్గా మా చిన్నోడు లేస్తాడనేసి వాడి కోసం వాడిని నిద్రపించి నేను కూడా నిద్రపోయినా అనమాట. ఇంకా నైట్ తెల్లవారు కొద్దీ వానికి బుక్స్ అన్నీ పంపించాలి. ఏం చేసినా అంటే హోంవర్క్స్ మాత్రం ఉండేటి మాత్రం పంపించేసి మిగతాటన్నీ ఒక 10 బుక్కులు, ఒక 5-6 నోట్సులు, కొన్ని టెక్స్ట్ బుక్కులు వానికి ఏవైతే ఎక్కువ జరుగుతున్నాయో అవి మాత్రం మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు ఇలాంటి తెలుగు అదొకటి అదొకటి బుక్ పంపించేసి మిగతా 15 బుక్కులు ఇంటి దగ్గర పెట్టుకున్నాను అనమాట. నిజంగా అండి, ఈ రోజంతా ఇదే పని సరిపోయింది అనమాట. నాకు అసలు రెస్ట్ లేకుండా అబ్బా ఎందుకురే ఇంత తలకాయ నొప్పి అనిపించింది అనమాట. అంత పని ఎక్కువ ఉందన్నమాట. ఈ అట్టలు వేసి అయితే చాలా టైం పట్టింది నాకు ఇంకా అనేసి ఇంకా మిగతా ఒక మా వాడికి ఫస్ట్ క్లాస్కు 26 బుక్కులు ఇచ్చినారండి. ఏమన్నా మా వాడు చదివేదానికైనా మోయలేకపోతున్నాడు అనమాట. ముందే మా వాడు బక్క ప్రాణం అనమాట, అసలు మోయలేక మోయలేక మోస్తున్నాడు. నిజమండి, నేను స్కూల్కు వెళ్ళేటప్పుడైతే, చెప్పడానికి వెళ్ళేటప్పుడైతే పిల్లలకు ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఇన్ని బుక్స్ అస్సలు లేవు అనమాట. చాలా కొంచెం వాళ్ళ బ్యాగ్ అంత వెయిట్లెస్గానే ఉన్నది. ఒక 10 ఏళ్ళ కిందట నేను స్కూల్కి పోతున్నా అనమాట. అంటే పిల్లలకు పాఠాలు చెప్పనైతే వెళ్ళేదాన్ని. ఇంకా మ్యారేజ్ అయిపోయినాకైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇన్ని బుక్స్ అప్పుడు అస్సలు లేవన్నమాట. నాకే ఆశ్చర్యం అనిపించింది, ఎంత చేంజ్ అయిపోయింది ఒక్క 10 ఏళ్ళకి కాలం అంతా మారిపోయినట్టు అనిపించింది అనమాట. మా రెడ్డిని చూసే కొద్దీ, మా వాడు అదో ఇదో అనే కొద్దీ ఫస్ట్ క్లాస్కి అయితే వచ్చేసినాడు. వాడు క్లాసులు పెరిగే కొద్దీ నాకు బాధ్యతలు పెరిగిపోతున్నట్టున్నాయి. ఏంటంటే మా వాడితో నాకు టార్చర్ మొదలైందనమాట.
బ్యాండ్ బాజా భారత్ అని నాకు ప్రతిరోజు నైట్ అయ్యే కొద్దీ చాలా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఓ పక్క మా వాడు హోంవర్క్స్ రాయడు, వాని అర్చి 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 నాకు ప్రాణం పోతుంది అనమాట. ఓ పక్క చిన్నోడు బుక్స్ లాక్కుంటా అంటాడు రెడ్డివి. ఇలా ఇంట్లో అసలు గ్యాప్ లేని పనులండి. పిల్లలు చిన్నప్పుడు ఏమనిపించదంటే పిల్లలు ఇద్దరు స్కూల్ పోయినారంటే సగం పని అయిపోతుంది అనుకుంటాము. కాదండి, పిల్లలు పెరిగే కొద్దీ బాధ్యతలు పెరుగుతాయి అన్నమాట. అలాగే బాధ్యతలు పెరిగేటప్పుడు ఇంకా మా వాడు నర్సరీలో ఉండేటప్పుడైతే రెడ్డి స్కూల్ పోలేదే అనిపించేది అనమాట. వాడు స్కూల్కి పోయి యూకేజీకి వస్తానే ఇంకా కొంచెం వర్క్ ఎక్కువ అయిపోయింది అనమాట. అంటే వానికి ఇంటికి వస్తానే అన్ని ప్రతి హోంవర్క్ చెప్పడం ఒక బాధ్యత అయిపోయింది అనమాట. తర్వాత ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చే కొద్దీ ఇంకా బాధ్యత పెరిగిపోయింది అనమాట. ఫస్ట్ నర్సరీలో ఉన్నప్పుడైతే వానికి బుక్స్కి వచ్చేసి మేము మా వాడు ఇలాంటి కవర్ ఎన్ని రోజులు ఉండేయడండి, ఇన్ని కట్టెల బ్యాగులు ఎట్టొచ్చాయి. కట్టెల బ్యాగులు అంటే ఏంటన్నారా, మనము సరుకులు అన్నీ అవన్నీ తెచ్చుకుంటాం చూడండి, అలాంటి కట్టెల బ్యాగులు అయితే వేసేదాన్ని అనమాట. నర్సరీలో ఒక 5 బుక్స్ ఏమున్నాయి, యూకేజీకి వచ్చేసి 13, 14 బుక్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ కట్టెల బ్యాగులు అవి ఇవి చాలా కట్టెల బ్యాగులు అయితే ఆ 15 బుక్కులకు మా వాడు చింపుకుంటాడనేసి ఇలాంటి అట్టలు మా వాడికి 2 రోజులు కూడా ఉండదండి. ఏమంటే అన్ని కట్టెల బ్యాగులు లేక ప్రస్తుతానికి చింపుకోకుండా ఉండడం కోసము ఇలా వేస్తున్నాం. కానీ మా వాడి చేతులు అయితే బుక్కు సర్వనాశనం అనమాట. నీట్గా పెట్టుకోవడం అనమాట. ప్రతిరోజు బుక్స్ చూసి మళ్ళీ అట్టలు మార్చి పంపించేదాన్ని. ఈ కవర్ ఎన్ని రోజులు ఉన్నాడనమాట. ఎందుకంటే కొంచెం నీట్గా కొన్ని రోజులు ఒక 10 రోజులన్నా ఉండి అయితే వేసినా కానీ మళ్ళీ ఏ రోటి అయితే వేయాల్సిందే అనమాట మా వాడికి. మా వాడికి ఇలాంటివి అస్సలు ఉండవు అనమాట. ఇలా బుక్స్కు మొత్తం ఇంటి దగ్గర ఉండే బుక్స్ అన్నీ నిజమండి. ఈరోజు అసలు మిషన్ కూడా ఎక్కలేదనమాట. బట్టలు పిండుకోవడం, బట్టలు ఐరన్ చేసుకోవడం, ఇలా బుక్స్ అట్టలు వేసుకోవడం, ఈ చిన్నోని అంగన్వాడికి పంపించేసి కొన్ని వేసాను అనమాట. ఈరోజు అంతా అసలు చాలా టైం వేస్ట్ అయింది అనిపించింది అనమాట. నాకేందంటే కొన్ని ఇంటి దగ్గర ఉన్నాయనంటే జాకెట్లు చాలా ఉన్నాయన్నమాట ఇచ్చిన వాళ్ళవి, వాళ్ళు కుట్టేసింటే ఒక సగం బాధ్యత అయిపోయేది అనమాట. ఈరోజు అయితే మిషన్ అయితే అస్సలు ఎక్కలేదనమాట. ఇవే సరిపోయింది పని. ఇంకా మళ్ళీ రెడ్డి ఇంటికి వచ్చిన తర్వాత చాలా బుక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్ నిజంగా తలనొస్తుంది అనమాట. ప్రతి ఇంట్లో కూడా తండ్రికి ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా తల్లికి మటుకు తప్పదండి. నాకు కూడా మా ఆయన రేపు వేద్దాంలే మన్నాడు వేద్దాంలే అంటే ఇలా పోస్ట్ పోన్ చేసి చేసి నేను ఇంకో 10 డేస్ అయిపోయింది అనమాట. మా వాడు రోజు ఏడుస్తున్నాడు. ఇంకా చింపుకున్న తర్వాత వేసిన వేస్టే కదా అనేసి ఈరోజు అయితే కూర్చొని దబా దబా అయిపోచేసిన అనమాట. 16 బుక్స్కి ఏమి వేసినాను, వానికి ఒక 10 ఏమో పంపించినాను, 26 అనమాట. 20 నేను 14 బుక్కులకేమో వేసినాను. మిగతా మా వాడి ఇంటికి వచ్చిన అంటే గ్లిట్టర్తో అయితే దానిపైన మళ్ళీ ఓ రెడ్డి అని గట్టిగా రాస్తున్నాను అనమాట.
అంటే పెద్ద పెద్ద అక్షరాలతో రాస్తున్న మా వాడు బుక్స్ పోయినా అంటే అస్సలు కనుక్కోలేడు అనమాట. వానికి కట్టెల బ్యాగులు వేసేసి కట్టెల బ్యాగులు కలర్ చెప్పేదాన్ని అనమాట. ఈ కలర్ ఈ కలర్ మన బుక్స్ నాన్న, ఇవి మర్చిపోవద్దని చెప్పి పంపించేదాన్ని నేను స్కూల్కు. ఇప్పుడు కూడా అంతే అనమాట. ఇవి ఇలా ప్లాస్టిక్ కవర్ అట్టలు అందరు వేసుకొచ్చుకుంటారు కదా, అందరు కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. లోపల వాడు నేమ్ చూసి ఎత్తుక్కోలేడు కదా, పైన చూసినా అంటే వానికి టక్కున గుర్తు రావాలన్నమాట ఇది నా బుక్కే అని. అందుకోసం మా ఆయన దాంట్లో గ్లిట్టర్ పెన్ ఉంటే ఏ పెన్నులు కూడా కొంచెం ప్లాస్టిక్ కవర్ కదా అంటలేదనమాట. అందుకోసం ఓ రెడ్డి అని పెద్ద అక్షరాలతో గెలికి గెలికి అంతా రాసా అనమాట. ఈ కాస్త ఈ కొన్ని బుక్స్ ఉన్నాయన్నమాట, అవి కూడా వేసేస్తున్నాను. ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి ఫాలో అవ్వండి. నిజంగా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే తల్లులకు పెద్ద నరకం అనమాట. వాళ్ళకు హోంవర్క్స్ చెప్పుకోవాలి. ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇంట్లో, మా వాడైతే మా చిన్నోడు రెడ్డి ఇంటి నుండి ఏదో చెప్తారు కదా, హాలిడేస్ ఇచ్చినాక వాళ్ళు పికప్ కావాలంటే ఒక నెల పడుతుంది అనమాట. మా వాడు కూడా రెడ్డి వచ్చి మొదలెత్తుకొని మొత్తం చదివింటే అన్నీ మర్చిపోయినాడు అనమాట. రెడ్డి హోంవర్క్స్ రాయాలన్నా లేటుగా రాస్తున్నాడు, అంతా నెగ్లిజెన్స్ అయిపోయింది అనమాట వానికి. ఇంకా వాడికి ప్రతి పదము చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు. అది ఒక పెద్ద పని అనమాట నాకు. మామూలుగా అయితే వాడే రాసేవాడు, ఇప్పుడు ఏంటంటే వాడు అన్నీ మర్చిపోయినాడు అనమాట. ప్రతి అక్షరం వానికి చెప్పాల్సి వస్తుంది. ఇంకా కూర్చొని ఇప్పుడైతే ఇంకా వేస్తున్నాను అనమాట. ఇంటికి వచ్చినాడంటే ఇంకా రెడ్డి హోంవర్క్స్ చెప్పాలి, ఇంట్లో పని చూసుకోవాలి, ఓ పక్క వీడియోస్, ఓ పక్క వంట, అబ్బా తలకు మించిన భారం పెట్టుకున్నాను అనిపిస్తుంది అనమాట. మా వాడి బూతులు వినండి ఎలా మాట్లాడుతున్నాడో. హాయ్ చెప్పు. బూతులు మాట్లాడినానా మేఘా? బూతులు మాట్లాడు రే, అన్నం తిట్టు. మెట్టుతో కొడతావా? ఎట కొడతావా?
ఏమిటో అంట.
అటు అనొచ్చా? అనద్దు, తప్పు. మా వాడిలో ఈ కోణమే చూసినాడు వాడు. మాట్లాడే బూతులు వింటే మీరు అన్నం తినరు, నీళ్ళు తాగరు అనమాట. అన్ని బూతులు మాట్లాడతాడు. ఎవ్వరు ఏం మాట్లాడినా వాడిని నోటికి వేసుకుంటాడు, మైండ్లో ఉండిపోతాయి అనమాట. అలా భలే హైపర్ యాక్టివ్ అనమాట మా చిన్నోడు. మొత్తానికైతే 10 అయిందనమాట. నాతో పాటు వాడు కూడా మేల్కొని కూర్చున్నాడు అనమాట. వాళ్ళ నాన్న ఎంత సతాయించినా కూడా పడుకోలేదనమాట. తీసుకొని పోయి పడుకోబెడితే మా అమ్మ రాని, మా అమ్మ నేను ఇద్దరం వచ్చాం, మా అమ్మ నేను మా అమ్మ కాడనే పడుకుంటాను అంటున్నాడు అనమాట. నా పక్కలోనే కూర్చున్నాడు. నేనైతే మొత్తం అన్నీ వేసేసి సర్దేసిన అనమాట. ఒక పెద్ద పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగా ఈ రోజంతా.
అసలు ఇదే టెన్షన్ అనమాట, వేస్తానా వేయలేనా ఇవన్నీ. నిజంగా మా వాడికి ఫస్ట్ క్లాస్లోనే ఇంత ఉంటే నాకు మా చిన్నోడు స్కూల్ పోతే ఇంక ఇద్దరితో అబ్బబ్బా చెప్పుకుంటే నిజంగా నిద్రలో కూడా నాకు భయం వస్తుంది అనమాట. నాకు ఈ కాస్త టైంకు మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఇంకా పొద్దున కల్లా సామాన్లు అన్నీ కడిగేసుకోవాలి, వంటకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. నిజంగా అండి రాత్రి 12 కరెక్ట్గా అవుతుంది అనమాట. 11:30 12 కరెక్ట్గా అయిపోతుంది అనమాట. నాకు అంత వర్క్ ఉంటుంది అనమాట మొత్తంగా. ఈ జాకెట్ల మధ్యలో ఇవి కూడా కుడతా కదా, ఇలా మొత్తం పని అంతా చేసేసుకొని పడుకునేసరికి ఖచ్చితంగా 12 అవుతుంది అనమాట. సేమ్ ఈరోజు కూడా అదే టైం అనమాట. హిందీ ఆలు గుర్తున్నాయా అవి అయితే మా వాడికి రైట్ చేసినారనమాట. ఇవన్నీ మర్చిపోయినాడు, ఇవన్నీ వస్తాయన్నమాట వానికి. టేబుల్స్ అన్నీ మర్చిపోయినా అనమాట. అన్నీ వాడికి మళ్ళీ మొదటి నుంచి అన్నీ చిన్నగా చెప్తా వస్తే కవర్ అవుతాడనమాట. చిన్నగా ఇప్పుడే కదా స్కూల్కి స్టార్ట్ అయ్యేది, వాడు హోంవర్క్స్ కొంచెం బాగా రాయాలంటే కూడా టైం పడుతుంది అనమాట. Okay friends, thank you so much. Bye friends.